ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో నా వీడియోస్ ద్వారా ఎంతమంది అయితే హ్యాపీగా ఉన్నారో, నిజమే ఇతను చెప్పేది కరెక్టే, ఇతను మాట్లాడేది కరెక్టే అనుకున్న వాళ్ళు మాత్రమే తప్పకుండా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎందుకంటే సమాజంలో మ్యారేజ్ అనేది చాలా ఇంపార్టెంట్, లైఫ్లో మ్యారేజ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఫ్యామిలీలో మ్యారేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 20 ఇయర్స్ తల్లిదండ్రుల దగ్గర పెరుగుతాం. 20 ఇయర్స్ తర్వాత నువ్వు చనిపోయేంత వరకు నీ అత్తగారింట్లో, నీ మామగారింట్లో, నీ భర్త కుటుంబంలో ఒకరిగా ఉండాలి. నీ భర్త కుటుంబంలో ఒకరిగా ఉండాలి. కలిసి మెలిసిపోవాలి. కలిసి వాళ్ళతో వాళ్ళ మనస్తత్వాలు అర్థం చేసుకుంటూ, వాళ్ళ హ్యాబిట్స్ అర్థం చేసుకుంటూ, వాళ్ళ క్యారెక్టర్ అర్థం చేసుకుంటూ వారిలో ఒకరిగా ఉంటేనే నువ్వు అక్కడ మెలగగలుగుతావు, నువ్వు అక్కడ మనగలుగుతావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వాతావరణం వేరు, నీ కుటుంబంలో పెరిగిన వాతావరణం వేరు, నీ కుటుంబం తర్వాత ఆ వాతావరణం వేరు. నీ కుటుంబంలో నీ తల్లిదండ్రుల దగ్గర నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, తప్పులేదు. సో నువ్వు మార్నింగ్ 10కి లేవచ్చు, 11కి లేవచ్చు, తప్పులేదు, ఏ ఊరేమనరు నీ ఫ్యామిలీ. కానీ అత్తగారింటి దగ్గర ఖచ్చితంగా మార్నింగ్ 5కు 6కు లేవాల్సిందే, అందరికీ బెడ్ కాఫీ ఇవ్వాల్సిందే, అందరికీ మీరు సర్వీస్ ఇవ్వాల్సిందే, అందరికీ టిఫిన్ రెడీ చేయాల్సిందే. ఎందుకంటే అది నీ కుటుంబం. ఇక్కడ బాధ్యత లేకపోతే అక్కడ ఖచ్చితంగా నువ్వు బాధ్యత నెరవేర్చుకోవాల్సిందే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అత్తగారు సొంత తల్లిగా చూడాలి, మామని సొంత తండ్రిగా చూడాలి, మరిదిని సొంత మరిదిగా తమ్ముడుగా చూడాలి, అక్కడున్న నీ ఆడపడుచుల్ని నీ సొంత చెల్లెళ్ళుగా అక్కలుగా చూడాలి. సో ఎంత నువ్వు గ్రాప్ చేసుకుంటావో, ఎంత నువ్వు అర్థం చేసుకుంటావో అంత బాగుంటుంది నీ లైఫ్, అంత బాగుంటుంది నీ సంసారం, అంత బాగుంటుంది నీ కాపురం, అంత బాగుంటుంది నీ కుటుంబం. నీ కుటుంబం నువ్వు లేని ఒక్కరోజు నువ్వు మీ అమ్మగారింటికి వెళితే నీవు లేని లోటు ఆ ఇంట్లో కనపడాలి. అదే మంచి కోడలు క్యారెక్టర్ అన్నమాట. ఆ మంచి కోడలు వ్యక్తిత్వం, ఆ ఇంటి స్త్రీ యొక్క వ్యక్తిత్వం లేకపోతే, ఆ ఇంట్లో ఒకరోజు లేకపోతే ఖచ్చితంగా నువ్వు లేని లోటు కనబడుతుందో, నువ్వు లేని లోటు అక్కడ జరుగుతుంది, నువ్వు లేని లోటు అక్కడ ఎవరు తీర్చలేరు. సో ఇలా మనం కాపురం చేయాలి. ఇలా ఆడపిల్లలు ఖచ్చితంగా మెట్టినింటి దగ్గర మెప్పించాలా, మెట్టినిల్లు నీ ఇల్లు అని మెప్పించాలా. డియర్ ఫ్రెండ్స్, ఎవరికి ఆపద వచ్చినా అది నాదని, ఎవరికి సమస్య వచ్చినా అది నాదని, ఎవరు ప్రాబ్లంలో ఉన్నా అది నా ప్రాబ్లం అని నువ్వు ముందుండి నడిపించాలి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మెట్టినింటి దగ్గర నా ఇష్టం వచ్చినట్టుగా ఉంటాను, నేను 11 గంటలు లేగుస్తాను, నైట్ 12కి పడుకుంటాను, నా ఇష్టం వచ్చిన ఎవరికి పడితే వాళ్ళకి కాల్స్ చేస్తాను, ఎవరితో వాళ్ళతో మాట్లాడతాను, ఎవరో ఒక ఫ్రెండ్స్ని ఇంటికి పిలుస్తాను, రప్పిస్తాను, నేను షాపింగ్కి వెళ్తాను, నేను బయటికి వెళ్తాను, లేదా మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు రాను. నీ ఇష్టం వచ్చినట్టుగా ఉండటం కుదరదు. నీ ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా బ్రతకటం కుదరదు, కుదరదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇది ఖచ్చితంగా మెట్టినింటిలో అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఖచ్చితంగా ఖచ్చితంగా మనం మన కొన్ని లిమిట్స్ని పాటించాలా, కొన్ని లిమిట్స్ పాటించాలా, కొన్ని ఇష్టాలను వదిలేసుకోవాలా. అవంతే టెంపరరీ, పర్మనెంట్ సొల్యూషన్స్ ఉంటే వాటికి కట్టుబడి ఉండాలా, ఆ విలువలకు కట్టుబడి ఉండాలా, ఆ సాంప్రదాయానికి కట్టుబడి ఉండాలా, ఆ నేచర్కి కట్టుబడి ఉండాలా, ఆ కుటుంబ వాతావరణానికి నువ్వు కట్టుబడి ఉండాలా. ఇలా కట్టుబడి లేకపోతే ఖచ్చితంగా విడిపోతాం. ఖచ్చితంగా కాపురాల్లో కలతలు వస్తాయి, కాపురాల్లో సమస్యలు వస్తాయి, కాపురాల్లో కొట్లాట్లు, తిట్లాట్లు, గొడవలు, కోర్టులు, పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ వస్తాయి. డియర్ పేరెంట్స్, మీ ఆడపిల్లలని ఖచ్చితంగా ఇవన్నీ నేర్పాలా, బేసిక్స్, ఎథిక్స్ నేర్పాలా, ఫండమెంటల్. అత్తగారింటి దగ్గర ఎలా ఉండాలి, ఇక్కడే నువ్వు ట్రైనప్ చేయాలా. ఓన్లీ చదువే కాదు, గారాబంగా పెంచొద్దు. నువ్వు గారాబంగా పెంచితే నీ కొడుకు కానీ నీ కూతురు కానీ చెడిపోతారు, క్యారెక్టర్ లెస్ అవుతారు, నీకే ఏకుమేకు అవుతారు, నిన్ను లెక్క చేయరు, నీ ఫ్యామిలీని లెక్క చేయరు, తల్లిదండ్రులు లెక్క చేయరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఉంటారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. అది ఎవరైనా సరే, ఒక్క ఆడపిల్ల ఉన్న కుటుంబం అయినా, లేక లేక పుట్టిన పిల్లలు అయినా సరే ఖచ్చితంగా గారాబం చేయొద్దు. Limits, limits, limits. ఆ అమ్మాయి అయితే ఒక అయ్య చేతిలో పెట్టాలా, అమ్మాయి అయితే ఒక మెట్టినింటికి వెళ్ళిపోవాలా, అమ్మాయి అయితే మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోవాలా. కానీ అబ్బాయి అయితే ఇక్కడే ఉంటాడు. అబ్బాయి అయినా కానీ ఎథిక్స్ గుర్తుపెట్టుకోండి. ఎథిక్స్ నేర్పాలా, ఫండమెంటల్ నేర్పాలా, గౌరవం, సంస్కారం, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా సంపాదించాలో, ఎలా నడవాలో, ఎలా డబ్బు నిలబెట్టుకోవాలో, ఎలా డబ్బులు వాడుకోవాలో వాడికి అవన్నీ నేర్పాలా. చదువుతో పాటు ఓన్లీ చదివిస్తే చాలదు. ఖచ్చితంగా ఎథిక్స్ నేర్పాలా, సంస్కారం ఎలా బ్రతకాలో నేర్పాలా, ఎలా జీవించాలో నేర్పాలా, ఎలా ఎవరెవరిని ఎలా గౌరవించాలో నేర్పాలా. ఇది నేర్పకుండా వదిలేస్తే, గాలికి వదిలేస్తే, మీ ఇష్టం వచ్చినట్టు వదిలేస్తే అది కుదరదు. ఎప్పటికైనా మీకు సమస్య. మీ ఇంట్లో ఒక శత్రువుగా తయారవుతారు. మీ ఇంట్లో మీకు శత్రువు ఎవరో లేరు, మీ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు మీ పిల్లల రూపంలో ఉంటారు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మానవ విలువలు నేర్పాలా, మానవత్వాన్ని తెలియపరచాలా. కులము, మతము ఇవన్నీ ఉంటాయి. ఈ సొసైటీలో బ్రతుకుతున్నాం, భారతదేశంలో బ్రతుకుతున్నాం. అన్ని కులాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి, అన్ని రకాల మనుషులు ఉంటారు. ఎవరెవరిని గౌరవించాలి, అందరినీ గౌరవించాలి, అందరినీ మానవత్వం చూడాలి, అందరూ మనుషులే అని. సో ఆ బేసిక్స్ని మనం నేర్పాలా, ఒకరంటే ఒకరు పడవకుండా, ఒక కులం అంటే ఒకరికి తక్కువ కులం అని, ఎక్కువ కులం అని, డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళని, సో ఇలాగా కాదు. మతం అంటే ఈ మతాన్ని నువ్వు గొప్పగా నువ్వు భావించు, పూజించు, ఇంకొక మతం నువ్వు తక్కువ చేయి, ఇట్లా ఇవన్నీ ఉంటాయి. ఈ కల్చర్లో హిందూ ఉంటాడు, ముస్లిం ఉంటాడు, క్రిస్టియన్ ఉంటాడు, జైన్ ఉంటాడు, బుద్ధుడు ఉంటాడు, అందరూ ఉంటారు, అందరూ ఉంటారు. కానీ ఆ కల్చర్కి తగ్గట్టుగా ఎవరిని అగౌరవపరచకుండా, ఎవరిని హింసించకుండా, ఎవరిని దూషించకుండా, ఎవరిని ఏది పడితే అది మాట్లాడకుండా, నువ్వు నేర్పే విధానంలో, నువ్వు పెంచే విధానంలో ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ నేర్పాల్సిందే చదువుతో పాటు. ఓన్లీ చదువు కోసం వాళ్ళు మీరు టైం స్పెండ్ చేస్తారు, చదువు కోసం డబ్బులు స్పెండ్ చేస్తారు, చదువు కోసం మీరు అంత ఖర్చు పెడతారు. కానీ ఈ హ్యూమన్ వాల్యూస్ నేర్పాల్సిందే, సొసైటీ వాల్యూస్ నేర్పాల్సిందే, కల్చరల్ వాల్యూస్ నేర్పాల్సిందే, సో డివోషనల్గా నేర్పాల్సిందే, అండ్ క్యారెక్టర్ వైడ్గా నేర్పాల్సిందే. ఇవన్నీ నేర్పాల్సిందే మీ పిల్లలకి. మీ పిల్లలకి పెళ్లి చేసి పంపించడం కాదు. ఒకవేళ పెళ్లి చేసి ఆ కొడుకు మ్యారేజ్ చేసినా కానీ ఒక ఇంటికి మళ్ళా నీ ఇంటికి కోడలు రావాల్సిందే కాదు. నీ కోడలతో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నువ్వు ఆ వ్యక్తిని ఎలా గౌరవించాలి, ఇవన్నీ నేర్పాల్సిందే తల్లిదండ్రులు. పేరెంట్స్ పిల్లల్ని కనటమే కాదు, పిల్లల్ని పెంచడమే కాదు. అడ్డగోలుగా పెంచితే అడ్డగోలుగా వెళ్ళిపోతారు. అడ్డగోలుగా పెంచితే నీ కాపురాలు అడ్డగోలుగానే వెళ్ళిపోతాయి. డియర్ వ్యూవర్స్, గుర్తుపెట్టుకోండి. పిల్లల్ని పెంచుతున్నామంటే, పిల్లల్ని కంటున్నామంటే, పిల్లలు పెరుగుతున్నారంటే, పిల్లలు రేపో మాపో ఒక అయ్య చేతిలో పెట్టబోతున్నామంటే, రేపో మాపో పెళ్ళిడికి వచ్చారంటే చాలా కష్టం, చాలా కష్టం. కష్టమైన, నష్టమైన, శ్రమైన, కష్టమైన, అది ఏదైనా సరే మెట్టినింటి దగ్గర ఓర్చుకోవాలి. ఓర్చుకుంటే చట్టెడవుతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఆ ఎథిక్స్ని గనక మనం నేర్పగలిగితే, ఆ వాల్యూస్ కనుక మనం నేర్పగలిగితే ఖచ్చితంగా వాళ్ళ కాపురాలు చాలా హ్యాపీగా ఉంటాయి. చాలా 100 సంవత్సరాలు, 100 సంవత్సరాలు 3 నాళ్ళే కాదు, 3 రోజులే కాదు, కానీ 100 సంవత్సరాలు హ్యాపీగా ఉంటారు. మనకంట మన పూర్వం ఒక 50 సంవత్సరాల క్రితం మన పెద్దవాళ్ళు, తాత ముత్తాతలు ఒకే భర్తతో జీవితాంతం చచ్చిపోయేంత వరకు కాపురం చేశారు. వాళ్ళకి బాధలు లేవా? వాళ్ళకి కష్టాలు లేవా? వాళ్ళకి సమస్యలు లేవా? ఎన్నో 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 సమస్యల్లో, ఎన్నో ఎన్నో కష్టాల్లో వాళ్ళు నిలదొక్కుకొని నా భర్తే నాకు ముఖ్యమని మా తాత ముత్తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు వీళ్ళందరూ కాపురం చేశారు. పెద్ద కుటుంబాలు ఉండయి, ఉమ్మడి కుటుంబాలు ఉండయి, అందరూ కలిసి ఉండేవాళ్ళు, ఎవరి మనస్తత్వాలు వేరు. సో కాబట్టి.